నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం మకర రాశి, మకర లగ్న జాతకులకి ఈ యొక్క గురుడి గోచారం సప్తమ స్థానంలోకి జరగడం వల్ల, అది ఉచ్చ స్థాన గోచారం జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటున్నది కంప్లీట్గా తెలుసుకుందాం. సో మీ యొక్క లగ్న రాశులు వేరు వేరు అనుకుంటే మన ఛానల్లో అన్ని 12 రాశుల వారికి అప్లోడ్ చేశాను అనమాట. మీ లగ్న రాశికి సంబంధించిన రెస్పెక్టివ్ వీడియోస్ చూడండి. అండ్ ఈ వీడియో మకర లగ్నం వారికి, మకర రాశి వారికి ఇద్దరికి కూడా ఉపయోగపడుతుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్తే, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో అయితే లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా ప్రెడిక్షన్స్ చూసుకుంటే ఇక్కడ పంచమ దృష్టి అనేది మీకు డైరెక్ట్గా లాభస్థానం పైకి, నవమ దృష్టి అనేది తృతీయ స్థానం పైకి, సప్తమ దృష్టి సాధారణ దృష్టి లగ్నం పైకి ఉంది. సో ఇలా ఉండడం వల్ల మీకు పర్టికులర్లీ వ్యయ స్థానాధిపతి తృతీయ స్థానాధిపతి అవుతాడు, దుస్థానాధిపతి ఉపచయ స్థానాధిపతి గురుడు అవుతాడు అనమాట. సో ఇది పర్టికులర్గా సప్తమ స్థానంలో ఉండడం వల్ల పార్ట్నర్షిప్స్ అనేటివి మీ సోషల్ సర్కిల్ నుంచి రావడానికి చాలా పాజిటివ్గా ఉంది. ఎవరైనా పార్ట్నర్షిప్స్ కోసం చూస్తూ ఉండి ఎవరైనా పార్ట్నర్ కోసం ఇదవుతూ ఉంటే వాళ్ళకి తెలిసిన పర్సన్స్, వాళ్ళ సోషల్ సర్కిల్లో ఉన్న పర్సన్స్ నుండి ఎవరైనా ఇన్వెస్టర్ కానీ పార్ట్నర్ కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అండ్ మీకు పార్ట్నర్షిప్ కలిసి వస్తుందా లేదా అనేది మాత్రం మీ నాటల్ చార్ట్లో ఉన్న ప్లానటరీ పొజిషన్స్ బట్టి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది జస్ట్ ఒక కలిసి వచ్చే వారికి చెప్పే ప్రిడిక్షన్ ఇది. ఓకే, సో వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట పార్ట్నర్స్. సో వాళ్ళు చాలా బాగా మీకు కంపారిటివ్ అండ్ ఫేవరబుల్గా ఉంటారు, మంచి గ్రోత్ అయితే తీసుకొని వస్తారు. సో ఈ టైం పీరియడ్లో ఎవరైతే తృతీయ స్థానం కూడా ఉంది, తృతీయ స్థానాధిపతి అవుతున్నాడు కాబట్టి తృతీయ స్థానం అంటే డిజిటల్ కంటెంట్కి సంబంధించి ఈ యొక్క ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఈ యొక్క ఇలాంటి వాటి సోషల్ మీడియా కంటెంట్ క్రియేషన్స్కి సంబంధించి అన్నీ కూడా కాబట్టి ఆ స్థానాధిపతి ఉచ్చ స్థానం పొందడం వల్ల Instagram influencers and social media influencers ఎవరైనా సరే, యూట్యూబ్ చేసేవారు కావచ్చు, కంటెంట్ క్రియేషన్ చేసేవారు ఎవరైనా సరే వారికి వారి యొక్క ఛానల్స్ కానీ పేజెస్ కానీ గ్రో చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్. గ్రో కూడా ఖచ్చితంగా 100% అవుతాయన్నమాట. సో ఈ టైం పీరియడ్లో కొంచెం కన్సిస్టెన్సీ అండ్ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయండి. తప్పకుండా ఛానల్స్ అయితే మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఆ యొక్క పేజెస్ అయితే చాలా బాగా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. అండ్ ఎక్కువ ఫాలోవర్స్ కూడా రాగలుగుతారు అనమాట. సో ఈ పర్టికులర్ టైం పీరియడ్లో పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఎవరైనా చేస్తూ ఉంటే లాట్ ఆఫ్ కాంట్రాక్ట్స్ అయితే వస్తాయి. సో ఈ చాలా కాంట్రాక్ట్స్ అయితే వస్తాయన్నమాట మీ బిజినెస్కి అయితే. ఎలా అంటే మీకు తెలిసిన సర్కిల్ నుంచి కావచ్చు, లేదా మీ పార్ట్నర్కి తెలిసిన సర్కిల్ నుంచి కావచ్చు, అట్లా multiple persons, multiple areas of దీని నుండి ఎక్కువ కాంట్రాక్ట్స్ అయితే మీ బిజినెస్కి వచ్చి మంచి లాభాలు చూసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ టైం పీరియడ్లో ఎక్కడ కూడా ఏది కూడా ఈ ఆపర్చునిటీస్ మిస్ చేసుకోకండి. అండ్ పార్ట్నర్తో ఎలాంటి టైప్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్స్ పెట్టుకోకండి. కొంచెం వీలైనంత వరకు కాంప్రమైజింగ్ అండ్ మంచిగా ఉండడానికి ట్రై చేయండి. నార్మల్ బిజినెసెస్, ఓకే, పార్ట్నర్షిప్స్వి హెవీ లార్జ్ స్కేల్వి అవి ఏవి కూడా లేకుండా ఎంఎస్ఎంఈ బిజినెసెస్ కూడా కావచ్చు అనమాట. సో నార్మల్ స్మాల్ బిజినెసెస్ కూడా చాలా బాగా గ్రోత్ ఉంటాయి ఈ టైం పీరియడ్లో, చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానం హౌస్ ఆఫ్ బిజినెస్లో గురుడు ఉన్నాడు కాబట్టి సో చాలా బాగుంటుంది. అండ్ ఇంకా సిబ్లింగ్స్తో, ఓకే, కో బాండ్స్తో మీ యొక్క అక్క ఒకసారి మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ ఎవరైనా చెల్లి అయినా సరే, తమ్ముడైనా సరే, ఎవరితో అయినా సరే కొంచెం మంచి బాండింగ్ బిల్డ్ అవుతుంది. వాళ్ళతో ఏదైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ బెటర్గా I mean harmonious relationship అనేది బిల్డ్ అవుతుంది అనమాట. ఈ పర్టికులర్ టైం పీరియడ్లో స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. స్టమక్కి సంబంధించి stomach infections, intestinal problems, intestine infections, so ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండి జాగ్రత్తగా డీల్ చేయండి ఈ విషయాలన్నింటినీ కూడా. సో ఇది ఇంతకుమించి మీకు అతీతంగా ఏది ఉండదు. అండ్ ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయా ఏంటంటే మ్యారేజ్కి సంబంధించి కూడా చాలా పాజిటివ్ టైం పీరియడ్. సప్తమ స్థానం కదా, కళత్ర స్థానంలో గురువు ఉండడం వల్ల మ్యారేజ్ కుదరడానికి కావచ్చు, మ్యారిటల్ లైఫ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అవి క్లియర్ అవడానికి కావచ్చు, అన్నిటికి కూడా చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. సో ఇది దీనికి మించి మీకు అతీతంగా ఏది ఉండదు. మీకు ఇంకా ఎక్సలెంట్ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా మీకు 2026 జూన్ 1 జరిగే గురుడి గోచారంలో బిగ్గెస్ట్ ట్రాన్సిట్ ఆఫ్ 2026 అది. సో అక్కడ నేను మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జస్ట్ ఒక కొంత డిగ్రీస్ వరకు వచ్చి మళ్ళీ రెట్రోగ్రేడ్ వెనక్కి వెళ్ళిపోతాడు అనమాట. సో కొంతవరకు ఒక ట్రైలర్ టైం పీరియడ్ లాంటిది ఇది. సో ఇది మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ మీ లగ్న రాశులు రెండు చూసుకుంటేనే మీకు బెటర్ ఫ్లో ఆఫ్ ప్రిడిక్షన్స్ అయితే ఉంటాయి, అవి ఫాలో అవ్వండి. సో ఇదనమాట ఈ వీడియో అయితే. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా చాలా వస్తాయి. 2026 రాశి ఫలితాలు కావచ్చు, నవంబర్ డిసెంబర్ రాశి ఫలితాలు కావచ్చు. సో ఇంకా ఇలాంటివి చాలా తీసుకొస్తా. అండ్ సో ఇంకొక విషయం ఏంటంటే, so most awaited announcement from Viswadha astrology. మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మనం astrology క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus KP astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికేబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ astrology తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్ని కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక్ ఆస్ట్రాలజీలో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, D1 నుండి D9, D10, D20 chart వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లానెట్స్ అంటే సూచించే గ్రహాలు. సో ఇక సిగ్నిఫికేటర్ ప్లానెట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూనా పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ predictions, మీరు ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్ ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ horoscope ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detailed PDF and doubt clarification sessions. So ఇట్లా ఏదైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.